ధనుసు రాశి సోదర సోదరిమణులారా, మీకు 2026 నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలో ఒక అద్భుతమైన వెలుగును మరియు సరికొత్త ఆశను తీసుకురాబోతుంది. మీరు ఇన్నాళ్ళు పడిన కష్టాలకు మరియు మీరు అనుభవిస్తున్న అవమానాలకు ఇక కాలం ముగిసింది. మీ జీవితంలో ఒక అద్భుతమైన బంగారు రోజులు ప్రారంభం కాబోతున్నాయి. సాధారణంగా ధనుసు రాశి వారు అంటేనే ఆశావాది దృక్పథానికి మరియు ఎప్పుడు నిజం మాట్లాడే గుణానికి మారుపేరు. ఆకాశంలో ఉండే నవగ్రహాలలో జ్ఞానానికి మరియు అదృష్టానికి యాజమాని అయిన గురుదేవుడు మీ రాశికి యాజమాని కావడం వల్ల మీలో పుట్టుకతోనే ఒక ధర్మగుణం మరియు ఎంత పెద్ద కష్టానైనా చిరునవ్వుతో తట్టుకునే శక్తి ఉంటాయి. మీరు ఏ పని చేసినా అది చాలా నీతిగా మరియు ఎంతో నిజాయితీతో చేస్తారు. మీరు ఎవరికైనా ఒక మాట ఇచ్చారంటే మీ ప్రాణాలు తెగించి అయినా ఆ మాట నిలబెట్టుకుంటారు తప్ప మధ్యలో వదిలిపెట్టరు.
అయితే గత కొన్ని సంవత్సరాలుగా గ్రహాల నడక మీకు అంతగా కలిసిరాలేదు. దీనివల్ల మీరు జీవితంలో ఎన్నో ఎత్తుపళ్లాలు చూశారు. ముఖ్యంగా మీరు ఎవరినైతే నమ్మారో వారే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడం మరియు మీరు ఎవరికైతే ఎంతో మేలు చేశారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడవడం వంటివి మిమ్మల్ని చాలా బాధించాయి. నేను అందరికీ మంచి చేశాను కదా, మరి నాకే ఎందుకు ఇన్ని కన్నీళ్లు మరియు ఇన్ని ఇబ్బందులు అని మీరు ఎన్నిసార్లు ఆకాశం వైపు చూసి ఆ దేవుణ్ణి అడిగారో మాకు తెలుసు. నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేయడం మరియు మీరు కష్టపడి పనిచేసినా ఆ పేరు వేరే వాళ్లకి దక్కడం, అలాగే డబ్బు విషయంలో ఎప్పుడూ ఏదో ఒక గొడవ ఉండటం వంటివి మిమ్మల్ని బాగా కుంగదీశాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు పడిన మానసిక వేదన అంతా ఇంతా కాదు. కాని ధనస్సురాశి మిత్రులారా, ఇకపై మీరు ఆ చీకటి రోజులను తలుచుకుని అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 2026 జనవరి 1వ తేదీ నుంచి మీ జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరగబోతోంది. గత 50 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఒక అరుదైన గ్రహాల మార్పు మీ రాశికి ఎంతో మేలు చేయబోతోంది. జనవరి 1 నుంచి 31 వరకు మీ జీవితంలో జరిగే ఆ వింతలను మరియు ఆ అదృష్టాలను ఇప్పుడు మనం చాలా వివరంగా మాట్లాడుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుదేవుడు మీకు జ్ఞానాన్ని మరియు సంపదను ఇస్తాడు. మీ రాశి యజమాని గురుదేవుడు కావడం వల్ల మీ ఆలోచనలు ఎప్పుడూ చాలా ఉన్నతంగా ఉంటాయి. కానీ జనవరి 1 నుంచి మీలో ఒక గొప్ప నిలకడ వస్తుంది. ప్రస్తుతం గ్రహాల కదలికలు గమనిస్తే మీ రాశికి గురుదేవుడు మరియు శనిదేవుడు చాలా అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు. శని ప్రభావం పూర్తిగా తగ్గిపోవడంతో ఇన్నాళ్లు మీకు దూరమైన సుఖసంతోషాలు మళ్లీ మీ దగ్గరకు వస్తాయి. జనవరి నెల మొత్తం మీరు ఒక రక్షణ కవచంలో ఉన్నట్లుగా, అంటే మీకు ఏమీ కాదనే ధైర్యంతో ఉంటారు. మీలో ఉన్న నమ్మకం 2 రెట్లు పెరుగుతుంది.
ఏ పని మొదలుపెట్టినా అందులో ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం మీలో బలంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న చెడు పరిస్థితులు అవే పోయి మంచి రోజులు రావడం మీరు స్పష్టంగా చూస్తారు. ముందుగా మనిషికి చాలా అవసరమైన డబ్బు విషయం గురించి మాట్లాడుకుందాం. ధనస్సురాశివారు డబ్బు సంపాదించే విషయంలో ఎప్పుడూ ధర్మంగా ఉంటారు. కానీ ఆ డబ్బు చేతిలో నిలబడటం లేదు. చేతికి అందాల్సిన సమయానికి డబ్బు అందకపోవడం మరియు అవసరానికి అప్పు దొరకకపోవడం వంటి సమస్యలతో మీరు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ జనవరి నెలలో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ మంచులా కరిగిపోతాయి. మీరు గతంలో ఎక్కడైనా డబ్బులు పెట్టి ఉంటే లేదా ఎవరికైనా అప్పు ఇచ్చి అది తిరిగి రాదని వదిలేసుకుని ఉంటే ఆ డబ్బు ఇప్పుడు అనుకోకుండా మీ చేతికి వస్తుంది. భూమి అమ్మడం లేదా కొనడం ద్వారా మీకు చాలా లాభాలు వచ్చే అవకాశముంది. మీ తాత ముత్తాతల ఆస్తుల విషయంలో ఉన్న గొడవలు లేదా కోర్టు కేసులు మీకు అనుకూలంగా ముగిసిపోతాయి. అప్పుల్లో ఉన్నవారికి ఈ నెల ఒక గొప్ప ఊరటనిస్తుంది. అప్పులు తీర్చడానికి కావలసిన కొత్త ఆదాయ మార్గాలు మీకు కనిపిస్తాయి. బ్యాంక్ లోన్లు చాలా సులభంగా వస్తాయి. ముఖ్యంగా మీ వ్యాపారంలో లేదా మీ ఉద్యోగంలో రావలసిన పాత బాకీలు వసూలు కావడం వల్ల మీ మీద ఉన్న భారం చాలా వరకు తగ్గుతుంది. సంక్రాంతి పండుగ సమయానికి మీ ఇంట్లో డబ్బు వర్షం కురిసే అవకాశముంది. అయితే డబ్బు పెరుగుతున్న కొద్దీ అనవసరమైన ఖర్చులు చెయ్యకుండా జాగ్రత్తగా ఉండాలని గుర్తుంచుకోండి. ఉద్యోగం మరియు వృత్తి విషయానికి వస్తే ధనస్సురాశివారు ఈ జనవరి నెలలో తిరుగులేని గెలుపును చూస్తారు. ఆఫీసులో మీ పనిని అందరూ మెచ్చుకొని మిమ్మల్ని గౌరవించే రోజులు వచ్చాయి. గతంలో మీ మీద కుళ్ళుతో కొందరు సహోద్యోగులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. కానీ ఇప్పుడు వారి ఆటలు సాగవు. మీ బాస్ లేదా పై అధికారులు మీ నిజాయితీని మరియు కష్టపడే గుణాన్ని బాగా మెచ్చుకుంటారు. మీకు ప్రమోషన్ రావడం లేదా జీతం పెరగడం వంటి మంచి వార్తలు వినే అవకాశముంది. మీరు చాలా కాలంగా నచ్చని చోట పనిచేస్తూ వేరే చోటికి వెళ్లాలని చూస్తుంటే ఈ నెలలో మీరు కోరుకున్న చోటికి బదిలీ అయ్యే ఉత్తర్వులు వస్తాయి. ఉద్యోగం లేనివారికి ఈ నెల నిజంగా ఒక వరం లాంటిది. ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా ఫలితం రాని వారికి జనవరి రెండో వారంలోపు ఒక మంచి కంపెనీ నుంచి ఉద్యోగపత్రం అందుతుంది. విద్యారంగం మరియు బ్యాంకింగ్ రంగం, అలాగే ప్రభుత్వ పనుల్లో ఉన్నవారికి ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. విదేశాలలో ఉద్యోగం చెయ్యాలనుకునే ధనస్సు రాశివారి ప్రయత్నాలు ఈ నెలలో సఫలమవుతాయి. మీకు రావలసిన గుర్తింపు మరియు గౌరవం లభించడం వల్ల మీరు మనశ్శాంతిని పొందుతారు. వ్యాపారస్తుల గురించి చెప్పాలంటే ధనస్సురాశి వ్యాపారస్తులకు ఈ జనవరి నెల ఒక మంచి కాలం. మీరు ఎప్పటినుంచో వ్యాపారాన్ని పెంచాలని అనుకుంటున్నా పెట్టుబడి లేక లేదా సమయం కలిసిరాక ఆగిపోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడు సమయం మీ చేతిలో ఉంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి ఇది చాలా మంచి సమయం. విద్యా సంస్థలు మరియు ఆధ్యాత్మిక వస్తువుల వ్యాపారం చేసేవారికి, అలాగే హోటల్ వ్యాపారం చేసేవారికి విపరీతమైన లాభాలు వస్తాయి. మీరు వేసే ప్లాన్లు అద్భుతంగా పనిచేస్తాయి మరియు మీ పోటీదారులు మీ వేగాన్ని అందుకోలేరు. కస్టమర్ల సంఖ్య పెరగడం వల్ల మీ సంపాదన మీరు ఊహించని విధంగా పెరుగుతుంది. మీరు నమ్మకమైన వ్యక్తులతో కలిసి కొత్త వ్యాపారం మొదలుపెట్టవచ్చు. అయితే ఏ వ్యాపారంలోనా అన్ని విషయాలు స్పష్టంగా ఉండటం ముఖ్యం.
ఎవరినైనా నమ్మే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీ వ్యాపార రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. ఈ నెలలో మీరు చేసే చిన్న మార్పులు భవిష్యత్తులో పెద్ద లాభాలను తెచ్చిపెడతాయి. ఆరోగ్యం విషయంలో ధనుస్సు రాశివారు గత కొంతకాలంగా ఏదో ఒక చిన్న ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ముఖ్యంగా మనసులో ఉన్న ఒత్తిడి వల్ల వచ్చే నడువునొప్పి లేదా కాళ్లనొప్పులు లేదా విపరీతమైన అలసట వంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. కానీ జనవరి నెలలో మీ ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. పాత రోగాలతో బాధపడుతున్న వారికి సరైన మందులు దొరుకుతాయి మరియు ఆ మందులు శరీరానికి బాగా పనిచేస్తాయి. మీలో రోగాలను తట్టుకునే శక్తి పెరుగుతుంది. ముఖంలో కొత్త వెలుగు కనిపిస్తుంది. మీరు చాలా చురుగ్గా పనులు చేస్తారు. మనశ్శాంతి కోసం మీరు చేసే పూజలు లేదా ధ్యానం మీకు మంచి ఫలితాలనిస్తాయి. అయితే ధనుస్సురాశి వారికి తియ్యటి పదార్థాల వల్ల లేదా కాలేయ సంబంధిత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆహారం విషయంలో కొంచెం నియమాలను పాటించడం చాలా ముఖ్యం. బయట దొరికే నూనె వస్తువులు తగ్గించి ఇంటి భోజనానికి ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా రాత్రిపూట త్వరగా భోజనం చేయడం వల్ల మీ జీర్ణక్రియ బాగుంటుంది. సంక్రాంతి సమయంలో వచ్చే చలి వల్ల గొంతు నొప్పి వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితం ఈ నెలలో చాలా సంతోషంగా సాగుతుంది. గతంలో భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు లేదా అపార్థాలు ఈ నెలలో పోతాయి. మీ జీవిత భాగస్వామి మీ కష్టాన్ని తెలుసుకుంటారు మరియు మీ నిర్ణయాలకు తోడుగా ఉంటారు. విడిపోయిన దంపతులు మళ్లీ కలిసే అవకాశం ఈ నెలలో ఎక్కువగా ఉంది. పిల్లల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ జనవరి నెలలో మంచి వార్త తెలిసే అవకాశం ఉంది. మీ పిల్లల ప్రవర్తన మరియు చదువులో వారు చూపే తెలివితేటలు మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. ఇంట్లో పెళ్లి సంబంధాలు కుదరడం లేదా కొత్త ఇల్లు మారడం వంటి శుభకార్యాలు జరగడానికి ఈ నెలలో పునాది పడుతుంది. బంధువుల మధ్య ఉన్న పాత కోపాలు తగ్గిపోయి అందరూ కలిసి ఉంటారు. సమాజంలో మీ కుటుంబ గౌరవం పెరుగుతుంది. చుట్టుపక్కల వారితో ఉన్న సమస్యలు కూడా తీరిపోతాయి. మీ అన్నదమ్ములు లేదా అక్కచెల్లెళ్ల నుంచి మీకు అవసరమైన సహాయం అందుతుంది. చదువుకునేవారికి ఈ జనవరి నెల ఒక ముఖ్యమైన మలుపు. చదువుపై శ్రద్ధ పెట్టడంలో మీరు పడుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఏకాగ్రత పెరుగుతుంది మరియు కష్టమైన పాఠాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పోటీ పరీక్షలకు చదువుతున్నవారు ఈ నెలలో మంచి ఫలితాలను సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చే సమయం వచ్చింది. పై చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి అనుమతులు రావడం లేదా మంచి కాలేజీలో సీటు దొరకడం వంటివి జరుగుతాయి. మీ టీచర్లు మరియు తల్లిదండ్రుల నుంచి మీకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. అయితే మీరు అనవసరమైన భయాలు పెట్టుకోకుండా ధైర్యంగా చదవండి. ముఖ్యంగా సెల్ఫోన్లు మరియు సోషల్ మీడియాకు దూరంగా ఉండడం వల్ల మీ లక్ష్యాలను త్వరగా చేరుకుంటారు. పరీక్షల సమయంలో మీరు అనుకున్నదానికంటే మంచి మార్కులు వస్తాయి.
ధనుస్సురాశివారు ఈ నెలలో సమాజంలో కూడా మంచి గుర్తింపు పొందుతారు. మీరు చేసే సహాయం 10 మంది దృష్టిలో పడుతుంది. రాజకీయాల్లో ఉన్నవారికి కొత్త పదవులు వచ్చే అవకాశం ఉంది. మీ మాటకి విలువ పెరుగుతుంది మరియు మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. కళాకారులు మరియు రచయితలు, అలాగే ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారికి ఈ నెల ఎంతో పేరు ప్రఖ్యాతలను తెచ్చిపెడుతుంది. మీరు రాసిన కథలు లేదా మీరు చేసే పనులు ప్రజలకు నచ్చుతాయి. కొత్త వ్యక్తుల పరిచయం మీకు లాభంగా మారుతుంది. అయితే ఈ సమయంలో మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదృష్టం మీ వెంటే ఉన్నప్పుడు గర్వం తలెక్కకూడదు. వినయంగా ఉండడం వల్ల మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఇతరులను తక్కువ చేసి మాట్లాడడం లేదా ఇతరుల సొంత విషయాల్లో తలదూర్చడం మానుకోండి. భవిష్యత్తు ప్లాన్ల విషయంలో ధనుస్సురాశివారు ఈ నెలలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇల్లు కొనడం లేదా ఉన్న ఇంటిని బాగు చేయించడం వంటి పనులు మొదలుపెడతారు. బండి కొనాలని అనుకుంటున్న వారికి ఈ నెలలో మంచి అవకాశం వస్తుంది. స్థిర ఆస్తులపై అంటే భూమి లేదా బంగారం మీద డబ్బులు పెట్టడం మీకు భవిష్యత్తులో మేలు చేస్తుంది. అయితే ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఇంట్లో పెద్దవారి సలహాలు తీసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రయాణాలు లాభం కలిగిస్తాయి. అది దేవుడి దర్శనం కావచ్చు లేదా వ్యాపార పర్యటన కావచ్చు. అది మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఉత్తర దిశ ప్రయాణాలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. జనవరి నెల వారీగా చూస్తే మొదటి వారం మీకు కొత్త ఆలోచనలను మరియు చిన్నపాటి లాభాలను తెచ్చిపెడుతుంది. రెండవ వారం అంటే పండుగ ముందు సమయం డబ్బుపరంగా చాలా బలంగా ఉంటుంది. మూడవ వారం మీ వృత్తి మరియు ఉద్యోగాల్లో కొన్ని మార్పులు వస్తాయి, కానీ అవి మీకు మేలు చేసేవిగానే ఉంటాయి. నాల్గవ వారం కుటుంబంతో సంతోషంగా గడపడానికి మరియు శుభకార్యాల చర్చలకు అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో ధనుస్సురాశివారు గమనించాల్సిన మరో ముఖ్య విషయమేమిటంటే శత్రువుల నుండి మీకు ఎదురయ్యే సవాళ్లు. మీ ఎదుగుదల చూసి ఓర్వలేనివారు మీ మీద లేనిపోని నిందలు వేయడానికి ప్రయత్నించవచ్చు. కాని గ్రహాల దయవల్ల ఆ కుతంత్రాలన్నీ పోతాయి. మీరు మౌనంగా ఉండి మీ పనిని మీరు చేసుకుంటూ వెళితే కాలమే వారికి సమాధానం చెబుతుంది. అదృష్టమనేది అందరికీ ఎప్పుడూ రాదు. కాని ధనుస్సురాశివారికి ఈ జనవరిలో అదృష్టం తలుపు తడుతోంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటగా అతిగా ఆలోచించడం మానేయండి. రేపు ఏమి జరుగుతుందో అని భయపడటం పక్కన పెట్టి ఈరోజే మీ పనులను పూర్తి చేయండి. సమయాన్ని పాటించడం మీకు చాలా ముఖ్యం. అలాగే అప్పులిచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ధనుస్సురాశివారు చాలా ఉదార స్వభావం కలవారు. కాబట్టి ఎవరైనా వచ్చి బాధ చెప్పుకుంటే వెంటనే సహాయం చేస్తారు. కానీ ఈ నెలలో మీరు ఎవరికైనా పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తే అది మళ్లీ తిరిగి రావడం చాలా కష్టమవుతుంది, లేదా ఆ వ్యక్తితో గొడవలు జరగవచ్చు. కాబట్టి ప్రస్తుతం నా దగ్గర లేదు అని సున్నితంగా చెప్పడం మంచిది. అలాగే సాక్షి సంతకాలు పెట్టడం లేదా ఎవరికైనా గ్యారంటీగా ఉండటం వంటి పనులు చేయకండి.
ధనుస్సురాశివారు తమ జీవితంలో వచ్చే ఈ రాజయోగాన్ని మరింత బలపర్చుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించడం అవసరం. మీ రాశి యజమాని గురుదేవుడు కాబట్టి ప్రతి గురువారం పసుపు రంగు బట్టలు వేసుకోవడానికి ప్రయత్నించండి. జేబులో పసుపు రంగు కర్చీఫ్ ఉంచుకోవడం వల్ల మంచి శక్తి పెరుగుతుంది. ప్రతి గురువారం దక్షిణామూర్తికి లేదా దత్తాత్రేయస్వామికి పూజ చేయడం లేదా గురుచరిత చదవడం వల్ల మీకు ధైర్యం మరియు విజయం లభిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మరియు పేదలకు శనగలు లేదా పసుపు రంగు పండ్లు దానం చేయడం ధనుస్సురాశివారికి చాలా మంచిది. ఇది మీ కష్టాలను తొలగించి అదృష్టాన్ని తెస్తుంది. ప్రతిరోజూ గురువుల లేదా పెద్దల ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీలో సంకల్పశక్తి పెరుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ దైవ ప్రార్థన ఉండేలా చూసుకోండి. దైవబలం తోడుంటే ఎంతటి కష్టాన్నైనా దాటవచ్చు. ధనుస్సురాశి సోదర సోదరిమణులకు చెప్పేది ఒక్కటే, మీ కష్టాల కాలం ముగిసింది. 2026 జనవరి 1 నుంచే మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది. గతాన్ని తలుచుకుని బాధపడకండి. జరిగిన నష్టాల గురించి లేదా మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తుల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేయకండి. నాకు మంచి రోజులు వచ్చాయి అని బలంగా నమ్మండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధనుస్సురాశివారిలో ఉండే ధర్మనిరతికి ఇప్పుడు తగిన ఫలితం దక్కబోతోంది. మీ జీవితంలో మీరు కోల్పోయిన ఆనందాన్ని మరియు గౌరవాన్ని తిరిగి పొందే సమయం వచ్చింది. అదృష్టలక్ష్మి మీ ఇంటి ముందుంది. సంతోషంగా ఆహ్వానించండి. మీరు తీసుకునే ప్రతి అడుగులోనూ విజయం కలగాలని, మీ కుటుంబం అంతా సుఖసంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 31 రోజులు మీ జీవితాన్ని ఒక కొత్త ఎత్తుకు తీసుకువెళతాయి. నమ్మకంతో ముందుకు సాగండి, విజయం మీదే. ధనుస్సురాశివారు ఈ నెలలో చేయవలసిన ఏ పనైనా మొదట కులదైవాన్ని తలచుకుని ప్రారంభించండి. ఏ ఆటంకం లేకుండా పనులు పూర్తవుతాయి. మీ రాశిలోని మార్పులు కేవలం ఈ నెలకే పరిమితం కాకుండా రాబోయే సంవత్సరమంతా మీకు మంచి ఫలితాలనిస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండండి మరియు సంతోషంగా ఉండండి. మీరు పడ్డ ప్రతి కష్టానికి 100 రెట్ల సుఖాన్ని అనుభవించే రోజులు ఇవే. మీ జీవితంలో ఇదొక బంగారు సమయం. దేవుడి దయ మీపై ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. గ్రహాల అనుకూలత వల్ల ఈ నెలలో మీకు ఏదైనా ఊహించని బహుమతులు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి భయపడకండి. అలాగే మీరు ఎప్పటినుంచో మొదలు పెట్టాలని అనుకుంటున్న ఏదైనా ఒక వినూత్న పనిని ఈ నెలలో పూర్తి చేస్తారు. మీలో దాగి ఉన్న తెలివితేటలు బయటకు వస్తాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇది మీకు కొండంత బలాన్నిస్తుంది. మీరు ఈ నెలలో చేసే ఏ శుభకార్యానికైనా దైవ ఆశీస్సులు మెండుగా ఉంటాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే మీకు కలిగే ఆ ఆనందం మాటల్లో చెప్పలేం. ఇన్నాళ్లూ మీరు పడ్డ కష్టాలన్నీ ఒక కలలా అనిపిస్తాయి. ముఖ్యంగా జనవరి 15 తర్వాత, అంటే సూర్యుడు మకర రాశిలోకి వెళ్లిన తర్వాత ధనుసు రాశివారికి గ్రహబలం ఇంకా పెరుగుతుంది. ఆ సమయంలో మీరు చేసే ఏ ప్రయాణమైనా మీకు కొత్త అవకాశాలను తెస్తుంది. మీ మాటల్లో ఉన్న స్పష్టత ఇతరులను ఆకర్షిస్తుంది. మీ తెలివితేటలతో మీరు కష్టమైన సమస్యలను కూడా పరిష్కరిస్తారు. దీనివల్ల మీ హోదా పెరుగుతుంది.
ధనుస్సురాశివారు తమ జీవితంలో స్థిరపడటానికి ఈ జనవరి నెల ఒక బలమైన పునాదిలాంటిది. ఈ అవకాశాన్ని జారవిడుచుకోకండి. భగవంతుడిచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని మీ ఎదుగుదలకు మరియు మీ కుటుంబ శ్రేయస్సుకు ఉపయోగించుకోండి. సంతోషకరమైన మరియు అదృష్టవంతమైన january 2026 మీకు స్వాగతం పలుకుతోంది. ధనుస్సురాశివారు సాధారణంగా తమ మనసులో ఏదీ దాచుకోరు. కానీ ఒక్కోసారి మీ మాటే మీ శత్రువు అవుతుంది. ఈ నెలలో మీరు మీ మాటను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో ఏదో అన్నారని వెంటనే స్పందించడం వల్ల మీ సమయం వృధా అవుతుంది తప్ప ఏమీ సాధించలేరు. మీకున్న సహజమైన తెలివితేటలను ఉపయోగించి మీ చుట్టూ ఉన్న సమస్యలను పరిష్కరించుకోండి. మీకు దగ్గరగా ఉన్నవారు మీకు సలహాలు ఇస్తే వాటిని ఒకసారి ఆలోచించి పాటించండి. ఈ నెలలో మీరు కొత్త స్నేహితులను సంపాదిస్తారు. వారు మీ భవిష్యత్తుకు దారి చూపిస్తారు. సామాజిక సేవ చేయడం వల్ల మీ మనస్సుకు ఎంతో తృప్తి లభిస్తుంది. ఇన్నాళ్లు మీరు దేనికోసమైతే ఎదురుచూశారో ఆ అదృష్టం మీ వెంటే ఉందన్న సత్యాన్ని మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు లభించే ప్రేమ మరియు మద్దతు మిమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తాయి. ధనుస్సురాశివారు తమ జీవితంలో ఒక గొప్ప మలుపును చూడబోతున్నారు. ఇది కేవలం మొదలు మాత్రమే. రాబోయే రోజులు మరింత బాగుంటాయి. ధైర్యంగా ముందుకు సాగండి. 2026 మీ జీవితాన్ని ఒక అద్భుతంలా మార్చబోతోంది. మీలోని మంచితనమే మీకు రక్షణగా నిలుస్తుంది. భగవంతుడిపై నమ్మకముంచండి, ఎందుకంటే ఆయన మీ కన్నీళ్లకు తగిన ఫలితమిచ్చే సమయాన్ని నిర్ణయించాడు. ఆనందంగా ఉండండి మరియు నవ్వుతూ ఉండండి, ఎందుకంటే మీ కష్టాలన్నీ ఇప్పుడు గతం కాబోతున్నాయి. సంతోషకరమైన january 2026 మీకు ఘన స్వాగతం పలుకుతోంది. మీ అదృష్టం మీ తలుపు తడుతోంది. కేవలం ఒక్క అడుగు ముందుకు వేయండి. మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మీ రాశిచక్రంలోని గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఎటువంటి భయం లేకుండా మీ లక్ష్యాల వైపు సాగండి. సమాజంలో మీకొక ప్రత్యేకమైన గుర్తింపు లభించే సమయం వచ్చింది. మీ మాట తీరులో మరియు ప్రవర్తనలో ఉన్న స్పష్టత అందరినీ ఆకట్టుకుంటుంది. ఇది మీకు కొత్త స్నేహితులను మరియు కొత్త అవకాశాలను తెస్తుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం బాగుపడటం వల్ల మీ మనస్సులోని ఒక పెద్ద భారం తొలగిపోతుంది. మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు పడుతున్న భయాలు కూడా ఈ నెలలో పోతాయి. డబ్బు పరంగా మీరు ఒక మెట్టు పైకెదుగుతారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపు వైపు చూడటం వల్ల మీ భవిష్యత్తు మరింత బాగుంటుంది. మరో ముఖ్య విషయమేమిటంటే ధనస్సు రాశివారు ఈ నెలలో తమ నిర్ణయాలను ఇతరుల ప్రమేయం లేకుండా సొంతంగా తీసుకోవడం చాలా ముఖ్యం. మీ మనస్సు చెప్పినట్లు వినండి. మీ తెలివితేటలు మీకు సరైన దారిని చూపిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారు కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులు తమ నైపుణ్యాన్ని పెంచుకోవడం వల్ల భవిష్యత్తులో మరిన్ని లాభాలు పొందుతారు. విద్యార్థులు చదువుతో పాటు ఇతర విషయాలపై కూడా అవగాహన పెంచుకోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
ప్రతిరోజూ కొంత సమయం ప్రకృతితో గడపడం వల్ల మీ మనశ్శాంతి పెరుగుతుంది. దానధర్మాలు చేయడం వల్ల మీ పుణ్యం పెరుగుతుంది. ఈ నెల మొత్తం మీరు ఎంతో ఉత్సాహంగా మరియు సంతోషంగా గడుపుతారు. మీ జీవితంలో వస్తున్న ఈ మంచి మార్పులను పూర్తిగా ఆస్వాదించండి. దైవకృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంతోషకరమైన జనవరి 2026 మీకు సర్వశుభాలను ఇవ్వాలని ఆశిస్తున్నాను. ధనస్సు రాశి వారికి ఈ నెలలో రాబోయే ధనలాభం మీ జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి కలిగి ఆర్థికంగా స్థిరపడతారు. భూమి మరియు ఇల్లు కొనే యోగాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంట సంతోషం ఉంటుంది. ఆ దేవుడి ఆశీస్సులు మీకు తోడుగా ఉంటాయి. మీ మంచి మనస్సు మీకు ఎప్పుడూ రక్షణగా ఉంటుంది. రాబోయే రోజులు మరింత బాగుంటాయని నమ్మండి. విజయం మీదే. ఈ 31 రోజులను మీ ఎదుగుదలకు చక్కగా ఉపయోగించుకోండి. శుభం కలగాలని కోరుకుంటున్నాను. మీ కలలు నిజమయ్యే సమయం ఇదే. అదృష్టం మీ వెంటే ఉంది. నమ్మకంతో ముందడుగు వేయండి. 2026 సంవత్సరం మీకు సర్వదా శుభాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఈ నెలలో మీకు అనుకూలంగా మారుతుంది. పాత గొడవలు మనసులో ఉంచకుండా అందరితో స్నేహంగా ఉండటం వల్ల మీకు శాంతి లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న చెడును తొలగించుకుని మంచి ఆలోచనలతో ముందుకు సాగండి. మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలించి మీకు మంచి పేరు వస్తుంది. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. మీరు చేస్తున్న పనులలో మీకు గుర్తింపు లభిస్తుంది. మీ మాట మీద మీకు నమ్మకం ఉండాలి. దైవ ప్రార్థనతో ఏ పనైనా మొదలుపెట్టండి, విజయం వరిస్తుంది. మీ కుటుంబమంతా సుఖంగా ఉండాలి. ఈ నూతన సంవత్సరం మీకు కోటి వెలుగులను నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదృష్టలక్ష్మి మీ ఇంటి ముందు ఉంది. ఆహ్వానించండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీ కష్టాలన్నీ గతం కాబోతున్నాయి. ఇక మీ మంచి రోజులు మొదలయ్యాయి. అంతా శుభం కలగాలని ఆశిస్తున్నాను. ఇన్నాళ్లు మీరు చీకటిలో ఉన్నట్లు అనిపించినా ఇప్పుడు మీరు సూర్యుడిలా వెలిగే సమయం వచ్చింది. ధనస్సు రాశివారికి ఈ జనవరి నెల ఒక అద్భుతమైన ప్రారంభం. మీలోని సృజనాత్మకతను మరియు మీ నైపుణ్యాలను ఈ ప్రపంచానికి చూపించండి. మీరు చేసే ప్రతి పనిలో ఒక కొత్తదనం ఉండాలి. భగవంతుడు మీకిచ్చిన ఈ అవకాశాన్ని వదులుకోకండి. ప్రతిరోజూ ఉదయం ఆవుకు గ్రాసం తినిపించడం వల్ల మీలో సానుకూల శక్తి పెరుగుతుంది. మీ లక్ష్యాలను ఒకచోట రాసిపెట్టుకోండి మరియు వాటిని సాధించడానికి ప్లాన్ ప్రకారం ముందుకు సాగండి. మీ వెనుక దైవబలముంది. మీ ముందు అద్భుతమైన భవిష్యత్తు ఉంది. సంతోషంగా ఉండండి మరియు ఇతరులను సంతోషపెట్టండి. మీ జీవితంలో వస్తున్న ఈ అదృష్టాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించండి. ధనస్సు రాశివారు తమ మేధస్సును ఈ నెలలో మంచి పనులకు ఉపయోగించాలి. మార్కెట్ విశ్లేషణ ద్వారా మీరు వ్యాపారంలో రాణించవచ్చు. మీ రహస్యాలను ఎవరికీ చెప్పకండి మరియు ఇతరుల రహస్యాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించకండి. మీరు ఎంత హుందాగా మాట్లాడితే అంత గౌరవం పెరుగుతుంది. ఈ నెలలో మీకు కొన్ని పుణ్యక్షేత్ర దర్శనాలు ఉండవచ్చు. అవి మీకు మానసిక శాంతిని ఇస్తాయి. మీ గృహంలో ఏదైనా వాస్తుదోషాలు ఉంటే అవి ఈ నెలలో దైవ అనుగ్రహంతో తొలగిపోతాయి. ధనస్సు రాశివారికి ఇష్టమైన రంగు పసుపు కాబట్టి మీరు ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు పసుపు రంగు బట్టలు లేదా కండువా వేసుకోండి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని విమర్శించినా మీరు మాత్రం మీ మార్గం నుండి తప్పుకోవద్దు. కాలమే వారికి మీ సత్తాను చూపిస్తుంది.
దేవుడిపై భారం వేసి మీరు చేయవలసిన పనిని మీరు నిరంతరం చేస్తూ ఉండండి. విజయం తప్పకుండా మీ తలుపు తడుతుంది. ధనస్సు రాశివారికి ఈ నెలలో కలిగే మరో గొప్ప లాభమేమిటంటే వారి మాటకు సమాజంలో విలువ పెరగడం. మీరు ఒకప్పుడు ఏ వ్యక్తుల దగ్గరైతే నిర్లక్ష్యం చేయబడ్డారో వారే ఇప్పుడు మీ వద్దకు వచ్చి సలహాలు అడుగుతారు. ఇది మీ ఆత్మగౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక స్పష్టమైన లక్ష్యముండాలి. మీరు ఎంచుకున్న దారి ధర్మబద్ధమైనదైతే దైవం మీకు అన్ని విధాలా తోడుగా ఉంటుంది. ధనస్సురాశివారు సహజంగానే జ్ఞానులు. మీలోని ఆ లోతైన జ్ఞానాన్ని 10 మందికి పంచండి. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం లేదా ఆధ్యాత్మిక ప్రసంగాలు వినడం ఈ నెలలో మీకు ఎంతో ఊరటనిస్తుంది. మీ పిల్లల చదువుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు వారి భవిష్యత్తును అద్భుతంగా మారుస్తాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి చేసుకునే ప్లాన్లు విజయవంతమవుతాయి. మీ ఇంట ఐశ్వర్యం కలగడం ఖాయం. మీ కష్టాలన్నీ గతం కాబోతున్నాయి. మీ సువర్ణకాలానికి స్వాగతం. మీ అదృష్టం మీ చేతిలోనే ఉంది. నమ్మకంతో ముందడుగు వేయండి. అంతా శుభం కలగాలని ఆశిస్తున్నాను. దైవకృప ఎల్లప్పుడూ మీపై ఉండాలి. ధైర్యంగా అడుగువేయండి. 2026 సంవత్సరం మీదే. ధనస్సు రాశివారు ఈ నెలలో చేయవలసిన అతి ముఖ్యమైన పని క్షమాగుణాన్ని అలవర్చుకోవడం. పాత గొడవలు మనస్సులో ఉంచుకోకుండా అందరినీ ప్రేమతో చూడండి. ఎవరిమీదైనా కోపముంటే దాన్ని ఈ సంక్రాంతి పండుగ సమయంలో గాలికి వదిలేయండి. మీ మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటే అదృష్టం అంతగా మీ వెంట ఉంటుంది. మీరు చేసే ధర్మకార్యాలే మీకు శ్రీరామరక్ష. మీ జీవితంలో ఇకపై అంతా మంచే జరుగుతుంది. రాజులా బ్రతకడమంటే కేవలం ధనం ఉండడం మాత్రమే కాదు, చింతలేని మనస్సుతో మరియు గౌరవంతో బ్రతకడం. ఆ అదృష్టం మీకు ఈ నెలలో లభించబోతోంది. నమ్మండి మరియు సంతోషంగా ఉండండి. ధనస్సు రాశివారికి ఈ నెలలో కలిగే మరో శుభ ఫలితమేమిటంటే వారు అనుకున్న పనులు విఘ్నాలు లేకుండా జరగడం. ఇది వారిలో నూతనోత్తేజాన్ని నింపుతుంది. సమాజంలో పోగొట్టుకున్న ప్రతిష్ఠ మళ్లీ వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీస్సులు లభించడం వల్ల మీకు కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చేయవలసిన పని ఒక్కటే, దేవుడిపై నమ్మకముంచి మీ వంతు ప్రయత్నం చేయడం. విజయం తప్పకుండా మీ సొంతమవుతుంది. ధనస్సురాశి సోదర సోదరీమణులారా, మీ జీవితం ఇప్పుడు ఒక అద్భుతమైన మలుపులో ఉంది. ఈ మలుపు మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. సంతోషకరమైన january 2026 మీకు సర్వదా శుభాలను చేకూర్చాలని ఆశిస్తూ అంతా మంచే జరగాలి. మీరు పడ్డ ప్రతి కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే రోజులు ఇవే. మీ జీవితం ఇకపై వెలుగులతో నిండిపోతుంది. ధైర్యంగా ఉండండి మరియు ముందడుగు వేయండి. ధనస్సు రాశివారికి ఈ నెలలో కొత్త ఇల్లు లేదా వాహనం కొనే యోగం చాలా బలంగా ఉంది. దీనివల్ల వారి హోదా పెరుగుతుంది. అలాగే పాత అప్పులు తీరిపోవడం వల్ల ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశముంది. వ్యాపారంలో కొత్త మార్పులు లాభాలను తెస్తాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. మనశ్శాంతి కోసం తీర్థయాత్రలు చేస్తారు. మొత్తం మీద ఈ నెల ధనస్సురాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. అందరూ సంతోషంగా ఉండాలి మరియు అందరికీ మంచి జరగాలి.
ధనస్సురాశివారు తమ జీవితంలో వచ్చే ఈ అద్భుతమైన రాజయోగాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బద్ధకాన్ని వదిలిపెట్టి ఎప్పుడూ ఉత్సాహంగా ఉండాలి. మీ పనితీరుతో అందరినీ మెప్పించాలి. మీలోని ప్రతిభను బయటకు తీయాలి. పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి. దానధర్మాలు చేస్తూ ఇతరులకు సహాయం చెయ్యాలి. అప్పుడే ఈ రాజయోగం మీకు పూర్తి ఫలితాలను ఇస్తుంది. 2026 జనవరి నెల మీకు సర్వశుభాలను చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంచుకున్న ప్రతి మార్గంలోనూ విజయం వరించాలి. మీ కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. మీ కలలన్నీ నిజమవ్వాలి. భగవంతుని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలి. సంతోషకరమైన నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంతా శుభం కలగాలని ఆశిస్తున్నాను. ముగిస్తున్నాను. ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీ కష్టాలన్నీ గతం కాబోతున్నాయి. ఇక మీ మంచి రోజులు మొదలయ్యాయి. ఇదొక సువర్ణ పర్వతంలాంటి కాలం. దేవుడి దయ మీపై ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను. సర్వేజనా సుఖినో భవంతు.